ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా ఆయన పాద సముఖములో ఆయన నామాన్ని ఘనపరిచే చక్కటి ధన్యత, ఎంత అద్భుతమైనటువంటి ప్రణాళికలో దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కదా. చాలా సంతోషం. మరి దేవుని పరిశుద్ధ గణనామానికి ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగుంటారు కదండి, చాలా సంతోషం. రండి, దేవుడు మిమ్మల్ని కూడా దీవించును గాక. ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే కదా, రైట్, తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించబడును గాక. తలలోంచి కన్ను మూసుకుని చిన్న ప్రార్థన చెప్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. వాక్య ధ్యానంలో మీరు మాతో ఉండండి. పాలి బాక్సులు అయ్యి వీక్షిస్తున్న బిడ్డలందరి పట్ల నీ కృప చూపించండి, నడిపించి మీరు ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదివినటువంటి ఈ మాట జాగ్రత్త గమనిద్దాం. హోషేయ గ్రంథంలో చెప్పబడినటువంటి ఈ మాట ప్రవక్త అయిన హోషేయ ద్వారా ఇశ్రాయేలు ప్రజలు లేక యూదా ప్రజలు, దేవుని ప్రజలను బడిన వారికి చెప్పబడుతున్నటువంటి మాట ఏంటి అంటే చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడైతే వీళ్ళు దేవుని ప్రజలు కాదు, వీరు విశ్వాసులు కాదు, వీరు క్రైస్తవులు కాదు అని చెప్పబడిందో అక్కడే మరలా తిరిగి అదే ఆధిక్యత దేవుడు ఇస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యత. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఎందుకు ఆ మాట దేవుడు చెప్పాల్సి వచ్చింది, ఏంటి ఆ సందర్భం అంటే, అనేక తరాల నుండి నేటి క్రైస్తవ తరం వరకు కూడా ఎంతోమంది విశ్వాసులుగా ఉండి, క్రైస్తవులుగా ఉండి దేవుని ఆరాధిస్తున్నాం, దేవుని బిడ్డలను చెప్పుకుంటున్నాం, కానీ వ్యక్తిగత రక్షణ అనుభవం లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు లేక దేవుని బిడ్డలుగా పిలువబడిన ఆనాటి ప్రజలు ఎలా ఉన్నారు, నేటి ప్రజలు ఇంచుమించు చాలామంది అలాగే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా క్రమంగా బైబిల్ చదువుతూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తున్నారు క్రమంగా, క్రమం తప్పకుండా సంఘ కార్యక్రమాలు అన్నింటిలో హాజరవుతూ ఉన్నారు. కానీ నువ్వు రక్షించబడ్డావా అనేటువంటి ప్రశ్న మాత్రం వెంటనే అవును నేను రక్షించబడ్డాను అనే సమాధానం చెప్పలేకపోతున్నారు.
అదేవిధంగా రక్షణ అనుభవం లేనటువంటి అనేక క్రైస్తవేత్తరులు క్రమంగా సువార్త కూటాలకు హాజరవుతూ, అంతేకాకుండా రేడియో ద్వారానో టీవీ ద్వారానో మహాసభల ద్వారానో క్రైస్తవ కార్యక్రమాలు వినేవారు కూడా అనేక మంది ఉన్నారు. కారణం ఏంటంటే వారికి దేవుడు గొప్ప రక్షణ గూర్చి సామాన్యమైన రీతిలో చెప్పలేదు. దేవుడు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ ఎలా ఉంటుంది, ఆ ఉచితమైనటువంటి ఆ సత్యం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పరమాట. ఈరోజు గమనించాలి ప్రియులారా, దేవుని రక్షణ అనుభవాన్ని ప్రకటించాలనంటే, ఆ రక్షణ మార్గాన్ని వివరించాలనంటే ముందు మనం ఏం చేయాలంటే దేవుని ఎదుట ప్రభువా నేను పాపిని అంగీకరించాలి. ఎంతమందికి ఉందా ధైర్యం? ఎంతమందికి ఉందా ధైర్యం? ఇది నాన్న గమనించాలి. మనం అనుకునేటువంటి మంచి లక్షణాలకు కూడా మన వ్యక్తిగత రక్షణకు ఆటంకంగా మారొచ్చు కొన్నిసార్లు. మన స్వనీతి కూడా దేవుని దృష్టికి ఎలా కనబడుతుందని వాక్యం చెప్తుంది, మురికి గుడ్డలా కనబడుతుందట. బహుశా బయటకు కనిపించేటువంటి చెడు అలవాట్లు నీకు లేకపోవచ్చు, బయట చేసేటువంటి చెడు కార్యక్రమాలకు నువ్వు దూరంగా ఉండొచ్చు, లోక సంబంధమైనటువంటి వ్యవహారాలకు నువ్వు దూరంగా ఉండొచ్చు. కానీ మన హృదయంలో నుండి వచ్చే దురాలోచనలు, మన హృదయంలో ఉన్నటువంటి అసూయ, మన హృదయంలో ఉన్నటువంటి అహంభావం వంటివి కావచ్చు. గమనించాలి ఉదయకాల సమయంలో. వాక్యం చెప్పిందంటే మనం అందరం కూడా పాపం చేసి దేవుని యొక్క నియమాల నుండి తప్పిపోయాం. మనము తప్పిపోయాము అని అంగీకరించకపోతే ఏమండి, మన విమోచన యొక్క అవసరతను మనం గుర్తించలేము. ఎప్పుడు తప్పిపోయామంటే దేవుని ఎదుట మనం ఎప్పుడైతే మనము పాపులు మనం అంగీకరించలేదో మనం తప్పిపోయామంటే సత్యాన్ని మనం గమనిస్తాం. అంతేకాకుండా మన రక్షణ అనుభవాన్ని లేక దేవుని యొక్క గొప్ప రక్షణను ఇతరులకు ప్రకటించాలంటే యేసు ప్రభు రక్షకుడు ఈ లోకానికి వచ్చి మన పాపాల కొరకు, సాధారణ నేను ఇప్పుడు ఒక మాట చెప్తుంటాను, యేసు ఎందుకు చచ్చిపోయాడండి అని అంటే మనం చెప్పే సమాధానం అంటే మనందరి కోసం అని అంటాం. ఇక్కడ చెప్పాల్సిన మాట నా కోసం. ఆయన నీ పాపాల కొరకు సిలువలో భరించి నీకై మరణించాడనే విషయం నువ్వు నమ్మి ఆ సత్యం ప్రభు ఇదిగో నేను నా కొరకు ప్రభు మరణించాడు కాబట్టి నేను ఆయన రక్షణ అనుభవాన్ని పొందుకున్నాను చెప్పగలగాలి, నమ్మాలి. ప్రాథమికంగా మనం దేవునికి శత్రువులని వాక్యం చెప్తుంది. ఎందుకంటే కాపరి నుండి తప్పిపోయిన గొర్రెల వల్లే మనం త్రోవ తప్పిపోయాం. ఏమండి, అంతేకాకుండా దేవుని ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం. తండ్రి అయినటువంటి దేవునితో సమాధానపరచడానికి ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు.
ఆయన మన కొరకు శ్రమపడి, మన కొరకు బాధలు పడి, మన కొరకు అవమానాలు సహించి రక్తము చిందించాడు. ఆయన రక్తం మాత్రమే కాదండి, మన పాపం అందరినీ కూడా ఆయన రక్తం మాత్రమే శుద్ధి చేయగలదు. ఆయన కేవలము తన రక్తం మాత్రమే కాదు, తన ప్రాణాన్ని సైతం మన కొరకు బలి చేశాడు. గమనించాలి ఉదయకాల సమయంలో గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నామములో అనగా యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచినట్టు నీవు నేను, క్రైస్తవ సమాజం అంతా కూడా ఆయనను మన పాపాన్ని భరించిన వానిగా, మన రక్షకుడిగా మనం అంగీకరిస్తేనే ఆ రక్షణ మార్గాన్ని ఇతరులకు మనం బోధించగలుగుతాం. అప్పుడే ఈ వాక్యం మన జీవితం నెరవేరుతుంది. ఈ వాక్యం ఎక్కడైతే నా ప్రజలు కాదు అని చెప్పబడిందో, ఎక్కడైతే నువ్వు విశ్వాసం కాదు అని చెప్పబడిందో, అక్కడ మరలా నిన్ను దేవుడు ఏమండి హెచ్చులో ఉంచుతానని సెలవిస్తున్నాడు. అలా చేయాలంటే నువ్వేం చేయాలా? ఆయన ఎదుట నీ పాపాన్ని అంగీకరించాలి. ఆయన నీ పాపాలను భరించాడని నమ్మాలి. ఆ నమ్మకాన్ని ఇతరులకు కలిగించాలి. నీ హృదయంలో ఏదైతే నమ్ముతావో ఆయన గురించిన రక్షణ అనుభవంలో ఏదైతే విశ్వసిస్తావో, దేనినైతే శ్రద్ధ గ్రహిస్తావో దానిని మాటల ద్వారా ప్రకటించు. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఆయన నీ జీవితానికి ప్రభువు అని, యేసే నీ జీవితానికి ఆధారమని, నాయకుడని, అధికారిని ఒప్పుకున్నట్లయితే నువ్వు రక్షించబడతావు. ఆ రక్షణ మార్గం ఇతరులకు ప్రకటించగలవు. అంతే కదా, నీటి బాప్తిసం క్రీస్తుకు నీవు చేసినటువంటి తీర్మానానికి ఒక గుర్తు. అంతేకాకుండా దేవునికి విధేయత చూపించడంలో ఒక ముందడుగుగా ఉంది అది నీటి బాప్తిసం. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా నీటి బాప్తిసం పొందుకున్న వాళ్ళే. ఏమండి, మంచిదే. ఆ నీటి బాప్తిసం పొందుకున్న నీవు చేసిన తీర్మానానికి కట్టుబడి ఉన్నావా? దేవునికి విధేయత చూపించేటువంటి క్రమం ఒకటి ఉంది, అది నడుస్తున్నావా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఏమండి గమనించారు, నమ్మి, అందుకే అంటాడు కదా, నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతాడు అని. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళే ముందు తన శిష్యులు ఈ మాట చెప్పాడు, మనందరూ తెలుసు కూడా. కాబట్టి నీవు ఉన్న చోటే, నువ్వు పని చేసే చోటే, నీ గృహంలో ప్రభు దగ్గర మోకాళ్ళను ప్రార్థన చేయి. ప్రభు, ఇదిగో పలానా స్థలములో నేను నీ నామమునకు అవమానం జీవించాను, అక్కడ నన్ను విశ్వాసం కాదన్నారు, ఇగో నేను నీ బిడ్డను కాదని అవమానిస్తున్నారు, అయితే ఇగో నేను పాపి, నన్ను అంగీకరించు. నీవు నా కోసం పాపాలను భరించావు, శిలువలో రక్తం చింది ప్రాణం త్యాగం చేసావు, నమ్ము, ఒప్పుకో నీ పాపం అంతటి దేవుని దగ్గర అంగీకరించాలి, విశ్వసించాలి, ఒప్పుకోవాలి. అలాంటప్పుడే ఈ వాక్యం మనందరి జీవితంలో 100% దేవుడు ఫలించడానికి, ఫలింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి చేద్దామా? రైట్. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించను కాక. తల నుంచి కన్ను మూసుకుంటే ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో చక్కటి నీ మాటలు ఏ చోటైతే నీ ప్రజలు కాదు అని చెప్పబడిందో అదే ప్రాంతంలో అదే ప్రజల మధ్యన నువ్వు దేవుని పిల్లలని పేరు పెడతానని చక్కటి వాక్యం జ్ఞాపకం చేసి ఎంత ధన్యత మాకు ఇచ్చిన స్తోత్రం. ఈ సన్నిధి మాతో ఉంచి నడిపిస్తుంది వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది వీక్షిస్తున్నారు, పాలిభాషలు అవుతున్నారు. మరింత మందిని పాలిభాషలు చేయండి. ఈ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం లేకుండా, కేవలము మనుషుల స్వార్థం కొరకు కాదు, నా స్వార్థం కొరకు కాదు, కేవలం నా మహిమార్థం జరిగిస్తుంటుండగా మీరే ముందుకు తీసుకెళ్ళండి, నడిపించండి, ఆత్మతోడించండి. మీరు మహిమ ఘనత ప్రభు నిశ్చితమైతే ఏదైనా దీవెనల ఆశీర్వాదం అందరికీ కుమ్మరించండి. యేసయ్య నాకు శక్తి గల నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.